AndhraPradesh ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan భార్య Anna Lezhneva, వారి కుమారుడు మార్క్ శంకర్పై జరుగుతున్న సోషల్ మీడియా ట్రోలింగ్పై కాంగ్రెస్ ఎమ్మెల్సీ vijayashanthi తీవ్రంగా స్పందించారు. విదేశాల నుంచి వచ్చి మరో మతానికి చెందినప్పటికీ Anna Lezhneva Hindu ధర్మాన్ని విశ్వసించడాన్ని ఆమె కొనియాడారు. అంతేకాకుండా Anna Lezhneva తన కుమారుడు అగ్ని ప్రమాదం నుంచి క్షేమంగా బయటపడినందుకు కృతజ్ఞతగా తిరుమలలో శ్రీవారికి తలనీలాలు సమర్పించారని, అన్నదాత ట్రస్టుకు విరాళం ఇచ్చారని vijayashanthi గుర్తు చేశారు. ఇలాంటి మహిళను ట్రోల్ చేయడం తప్పు అని ఆమె మండిపడ్డారు. Pawan Kalyan కుటుంబం జోలికొస్తే తీవ్ర పరిణామాలు ఉంటాయని vijayashanthi హెచ్చరించారు. ఈ మేరకు vijayashanthi తన అభిప్రాయాన్ని సోషల్ మీడియా వేదికగా పంచుకున్నారు. దేశం కాని దేశం నుంచి వచ్చి పుట్టుకతో వేరే మతం అయినప్పటికీ హిందూ ధర్మాన్ని విశ్వసించిన మహిళ, ఏపీ డిప్యూటీ సీఎం పవన్ గారి సతీమణి Anna Lezhneva గారిపై కొందరు కమెంట్ చేస్తూ ట్రోల్ చేయడం అత్యంత సమంజసం. అనూహ్యంగా జరిగిన దురదృష్టకర అగ్ని ప్రమాదం నుంచి వారి కుమారుడు బయటపడినందుకు ఆ విశ్వాసాన్ని నిలబెట్టిన నిలువెత్తు దైవం మన శ్రీ వెంకటేశ్వరుని కృతజ్ఞతగా తిరుమలలో శ్రీవారిని దర్శించుకుని తలనీలాలిచ్చి అన్నదానం ట్రస్టుకి విరాళం సమర్పించి సేవ కూడా చేశారు. సంప్రదాయాన్ని గౌరవించిన Anna Lezhneva గారిని కూడా ట్రోల్ చేసేవారికి తప్పు అని చెప్పక తప్పడం లేదు అని ఆమె అన్నారు. హరహర మహదేవ్, జై తెలంగాణ అంటూ ఆమె తన పోస్టును ముగించారు. కాగా AP deputy CM Pawan Kalyan చిన్న కుమారుడు మార్క్ శంకర్కు ఇటీవల సింగపూర్లో అగ్ని ప్రమాదం జరిగిన విషయం తెలిసిందే. ఆ తర్వాత వారు హైదరాబాద్ తిరిగి వచ్చారు. ఈ క్రమంలో కొందరు వ్యక్తులు సోషల్ మీడియాలో Pawan Kalyan, ఆయన భార్య Anna Lezhneva, కుమారుడు మార్క్ శంకర్లపై అనుచిత వ్యాఖ్యలు చేశారు. దీనిపై వెంటనే స్పందించిన పోలీసులు ముగ్గురు యువకులపై కేసు నమోదు చేశారు. వారిని కర్నూలు జిల్లా గూడూరులో అదుపులోకి తీసుకున్నట్లు సమాచారం. గుంటూరు సైబర్ క్రైమ్ పోలీసులు ఈ కేసును దర్యాప్తు చేస్తున్నారు. Pawan Kalyan కుటుంబంపై అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు పుష్పరాజ్, ఉదయ్ కిరణ్, ఫయాజ్లను పోలీసులు గుర్తించారు. వీరు ముగ్గురు అల్లు అర్జున్ అభిమానులుగా తెలుస్తోంది. మొత్తానికి Pawan Kalyan కుటుంబంపై జరుగుతున్న ట్రోలింగ్ను vijayashanthi తీవ్రంగా ఖండించడంతో ఈ విషయం మరోసారి చర్చనీయాంశంగా మారింది. పోలీసులు నిందితులపై చర్యలు తీసుకుంటుండగా సోషల్ మీడియాలో ఇలాంటి అసభ్యకరమైన వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు సమంజసం అనే వ్యాఖ్యలు, ప్రశ్నలు తలెత్తుతున్నాయి.